యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతస్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సామగాః. ధ్యానావస్థితతద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాం తం న విదుః సురాసురగణాః దేవాయ తస్మై నమః. సత్వాత్ సంజాయతే జ్ఞానం రజసో లోభ ఏవ చ ప్రమాదమోహో తమసో భవతో జ్ఞానమేవ చ. సత్వగుణం వల్ల జ్ఞానము, రజోగుణం వలన లోభము, తమో గుణం వలన అజ్ఞానము కలుగుతాయని ఈ శ్లోకభావం. తత్వాన్ని బాగా దృఢపరుచుకోవటానికి ఒక బాధ్యత కలిగిన ఉపాధ్యాయుడు విద్యార్థికి కొన్ని కష్టమైన విషయాలని రకరకాల ఉదాహరణలతో ఏ విధంగా బోధిస్తాడో అలాగే భగవానుడు అర్జునుడికి చెప్పిన విషయాన్ని మళ్ళీ మళ్ళీ వేదే వేరే వేరే సందర్భాలలో, వివిధ రూపాలలో, వివిధ రీతులలో బోధిస్తున్నాడు. లోభము, అజ్ఞానము మొదలైనటువంటివి దుఃఖప్రదాలు కనుక వాటిని వదిలిపెట్టాలి. కాబట్టి అవి వేటి వలన కలుగుతాయో అటువంటి రజోగుణ తమో గుణాలను విడిచిపెట్టి జ్ఞానదాయకమైనటువంటి సత్వగుణాన్ని విజ్ఞుడు ఆశ్రయించాలి. ఎందుకంటే సత్వగుణం నుండి జ్ఞానం ఉత్పన్నమవుతుంది. జ్ఞానం వలన ప్రకాశము, సుఖము, శాంతి మొదలైనటువంటి సాత్విక భావాలన్నీ సత్వగుణం నుండే వస్తాయి. అలాగే రజోగుణం నుండి లోభము, ప్రవృత్తి, ఆసక్తి, కోరిక, స్వార్థము మొదలైన రాజస భావాలన్నీ రజోగుణం నుండే వస్తాయి. తమో గుణం నుండి ప్రమాదము, మోహము, అజ్ఞానము కలుగుతాయి. ఇవే కాకుండా నిద్ర, ఆలస్యము, అప్రకాశము, అప్రవృత్తి లాంటి తామస భావాలన్నీ తమో గుణం నుండే పుడతాయి. కనుక రజస్తమో గుణాలను విడిచిపెట్టి సత్వగుణాన్ని అలవర్చుకోవాలి. సత్వగుణాన్ని అలవర్చుకోవడానికి చాలా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఎందుకంటే మనలో అహం, నేను అనేటువంటి ఆ భావన ఎక్కువగా వచ్చి రజోగుణాన్ని ప్రేరేపిస్తుంది. రజోగుణం ఎక్కువైతే అది తామస గుణంగా పరిణమిస్తూ ఉంటుంది. కనుక ఈ సత్వరజ రజో రజస్సు తమో గుణాలని తగ్గించుకోవాలి అంటే, సాత్విక గుణాన్ని అలవర్చుకోవాలి అంటే సాధకుడికి కొంత శ్రమ, పట్టుదల, అభ్యాసము, సాధన అన్నీ కావాలి. ఎప్పుడైతే సాత్విక గుణాన్ని అలవర్చుకుంటాడో నెమ్మదిగా త్రిగుణాతీతమైనటువంటి ఆ పరమాత్మని చూడగలుగుతాడు. జై గురుదత్త.